గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి నా నమస్కారంలో అదేవిధంగా మన దేవదా శాఖ మంత్రులు అన్నం రామారాయుడు గారికి నా నమస్కారంలో సార్ మన ప్రాజెక్టు మన అన్నమయ్య డ్యాము ఏ ఏ విధంగా అయితే ఇదే జలాలు అందరూ చాలా బలబాంతులకు ఉన్నారు దాని అప్రాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ప్రజలందరూ జిల్లా ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్ పోతే మన ఉత్తర దక్షిణ కాలువలో గట్లు పోయిన గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి సార్ నీళ్లు బాగా ఎత్తినప్పుడు అక్కడక్కడ తెగిపోయి పొలాలు నాశనం అయిపోతున్నాయి సార్ దాన్ని కొంచెం త్వరితగతిన చేయాలి సార్ పోతే సార్ మా ఉత్తర కాలువ పార్ ఆర్ దగ్గర జంగ్ ఫారెస్ట్ క్లీనెన్స్ ఒక కిలోమీటర్ ఆగిపోయి సార్ చుట్టూరు పక్కన మా ఆత్మకూరు పరిధిలో సుమారు పదిహేను గ్రామాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సార్ మొత్తం కాలంలో అయిపోయాయి సార్ ఒక్క కిలోమీటర్ క్లియరెన్స్ అయిపోతే మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి సార్ దానిక త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్ అందరికీ నమస్కారాలు సోమశీల మైక్ వాల్యూమ్ పెంచలేరా ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషన్ ఎవరు ఇక్కడ డిస్టిక్ లో ఇన్ఫర్మేషన్ కమిషన్ ఉన్నాడు ఇక్కడ డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో ఉన్నాడా ఏం చేస్తున్నాడు బీ క్లియర్ అడ్మినిస్ట్రేషన్ ఇంకా నిద్రపోతున్నారు మీరు చూస్తున్నాను నేను చెప్పాను నైన్టీ ఫైవ్ సీఎం అని చెప్పాను నేను ఇంకా మీకు అర్థం కాలా మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు అందుకే ఇప్పుడు యాక్షన్ వస్తున్నా మర్యాద అయిపోయింది ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది బీ కేర్ఫుల్ నువ్వేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి అందరిట్లే తయారైపోయారు అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్ పట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు మంచిది కాదు అది సమాజ హితం కోసం పనిచేసినప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపై ఉన్నది గుర్తుపెట్టుకోండి ఓకే అందరికీ నమస్కారాలు ఈరోజు సోమశిల డ్యామ్ ఒక ప్రమాద పరిస్థితిలో ఉంది అప్రాంత దెబ్బతినింది గేట్లు కూడా పనిచేయడం లేదు ఇవన్నీ చూసిన తర్వాత మొన్నటి వరకు నేను ఎన్నికల్లో చెప్పాను ఈ సంవత్సరం మళ్ళీ ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా నేను ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఇబ్బందులు వచ్చేటివి కాదు ఒక ఆస్తి నిర్మాణం చేయడం ఎంత ముఖ్యమో నిర్మించిన ఆస్తిని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం ఒక బిల్డింగ్ కట్టినా సున్నం కట్టకపోతే పాడుపడిపోతుంది అదే మరి ఒక ఇల్లు ఉంటే కూడా ఊడ్చకపోతే ఆ ఇల్లు అంతా చెత్తబడిపోయి ఆ డ్యూరబిలిటీ దెబ్బతింటుంది అదే మరి ఒక ప్రాజెక్ట్ అన్నప్పుడు ప్రాజెక్ట్లో చేయవలసిన పనులు గేట్లు గ్రీస్ వేయడం మెయింటైన్ చేయడం కాలువల్లో తీయడం ఎక్కడైతే గేట్ల నుంచి నీళ్లు వస్తాయో అప్రాణంతా కూడా పర్ఫెక్ట్గా పెట్టడం అది కొట్టుకుపోయినప్పుడు కొట్టుకుపోతుందనే ఆలోచన వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు సరిచేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది కానీ ఐదు సంవత్సరాలు ఒక హిస్టారికల్ ప్రాజెక్ట్ సోమశెల ఆ రోజు సోమశెల డెబ్బై ఎనిమిది ఎనభై తొమ్మిది మధ్యలో ఈ సోమశెల ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే ఆ రోజు మనందరం చూస్తే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అది ముప్పై ఎనిమిదో నలభై టిఎంసీలకు పెడితే దాని డెబ్బై ఐదు టీఎంసీలు చేసిన నాయకుడు దూరదృష్టి ఉండే నాయకుడు ఎన్టీ రామారావు గారు దాని కింద ప్రాజెక్ట్ సెవెంటీ ఎయిట్ ఎక్స్పెన్షన్ ఆఫ్టర్ ఎయిటీ త్రీ ఎన్టీఆర్ వచ్చినాక చేసింది మా చంద్రమోహన్ రెడ్డి గారికి అప్పుడప్పుడు సెవెంటీ ఎయిట్ అని సెవెంటీ ఎయిట్ ఎయిటీ నైన్ మధ్యలో ఫస్ట్ ప్రాజెక్ట్ పూర్తయిందని చెప్పాను పదకొండేళ్లు పట్టిన దాన్ని పూర్తి చేయడానికి ఆ తర్వాత మనకు దీని కింద ఐదు లక్షల ఎనభై నాలుగు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం రెండు వేల పద్దెనిమిది నీళ్లు లేకపోతే చంద్రమోహన్ రెడ్డి గారు ఉండి మొత్తం నెల్లూరు వ్యవసాయం దెబ్బతింటా ఉందంటే సోమశెల నుంచి ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు రిలీజ్ చేసి పంటలో కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తున ఎప్పుడు కూడా రైతుల యొక్క సమస్యలను అర్థం చేసుకుని పనిచేసిన పార్టీ ఐదు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది దీని కింద కిందలేరు కందలేరు వస్తుంది అక్కడ కూడా అరవై ఎనిమిది టీఎంసీ నీళ్లు కందలేరు నిలబెట్టుకుంటాం దాని కింద కూడా మూడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది ఈ రెండు ప్రాజెక్టులు కానీ బాగా ఉంటే నెల్లూరు జిల్లా అటు తిరుపతి వరకు కొంత ప్రకాశం జిల్లా వరకు కూడా నీళ్లు వస్తాయి నేను ఈరోజు వచ్చింది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ సంవత్సరం వర్షాలు పైన బాగా పడ్డాయి మన బాగానే పడ్డాయి పైన వర్షాలు పడ్డాయి కాబట్టి కృష్ణా జలాశయాలన్నీ కళకళలాడుతున్నాయి శ్రీశైలం పూర్తయింది సార్ పూర్తయింది పులిచెంతల పూర్తయింది ఈ పక్క వచ్చే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అన్ని నీళ్లు తీసుకురాలేక మనకి ఇబ్బంది వస్తున్నాయి దగ్గర దగ్గర పోతి రెడ్డి పాడు కానీ పైనుండే కాలువలన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ అన్ని చూస్తే నలభై వేల క్యూసెక్స్ మాత్రం నీళ్లు వస్తాయి ఇంకా మనకు సీజన్ ఉంది ఇక్కడ పెన్నా నదిలో వర్షాలు బాగా పడితే అప్పుడు సోమశిల కందలేరు కూడా ఫుల్ అవుతుంది ఇంకా అక్టోబర్ వరకు సీజన్ కూడా ఉంది కానీ నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు వచ్చిన నీళ్లన్నీ సముద్రంలోకి ఆ సైడ్ వెళ్ళిపోతే ఏదో కారణం వల్ల మళ్ళా వర్షం పడకపోతే సోమశెల దెబ్బతింటుంది కాబట్టి దీన్ని కూడా ఫిలప్ చేయాలని శ్రద్ధ పెట్టాం ఆ శ్రద్ధ పెట్టిన సమయంలో ఇక్కడ చూస్తే మొత్తం రేడియల్ క్రస్ట్ గేట్స్ ఉన్నాయి అదే మరి ఇంకొక పక్కన స్లూఈస్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఎనభై నెలలో పెట్టారు ఈరోజు మీరు చూస్తే కొన్ని గేట్లు తుప్పు పట్టిపోయినాయి కొన్ని గేట్లు బాగా దెబ్బతిన్నాయి అప్రన్ మొత్తం దెబ్బ తినింది